ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి హగ్గయి గ్రంథాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మొదటి అధ్యాయంలో యెరూషలేము మందిరము పాడైయుండగా మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుట ఇది సమయమా? ఆ ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? Is it the time for you, O ye, to dwell in your ceiled houses? And this house, the Jerusalem temple, lie waste. యెరూషలేము మందిరము శిథిలావస్థలో ఉంది. అయితే వారు యూదులు, ఇశ్రాయేల్ వారు అందరూ కూడా నిర్లక్ష్య వైఖరిలో ఉన్నారు. సమయం ఇంకా రాలేదు అంటూ ఉన్నారు. సమయం ఇంకా రాలేదని, యెహోవా మందిరం కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందువల్ల ఆయన వారి ఎడల వెంటనే వారి ఎడల తన యొక్క ఉగ్రతను ప్రకటించి ఉంటున్నాడు. మీ ప్రవర్తన ఆలోచించుకొనుడి, మీ ప్రవర్తన ఆలోచించుకొనుడి. ప్రవర్తన యెరూషలేం మందిరము కట్టించుటలో, బాగు చేయుటలో, నిలబెట్టుటలో, దానిలో దేవునికి స్తుతి యాగములు బలి అర్పణలు కొనసాగించుటలో, వారి యొక్క శక్తి వంచన లేని ప్రయత్నము చేయుటలో ఏమాత్రము కూడా ముందుకు రాలేదు, నిర్లక్ష్యము చూపించి ఉన్నారు. చాలా బాధ్యత లేని వారుగా కనబడుతున్నారు. అందువల్ల వారు విస్తారంగా కష్టపడి విత్తినను కొంచెమే పండెను. ఆకలితో ఆహారము సిద్ధం చేసుకొని కడుపు నిండా తిందామని కూర్చొని తిన్నా కూడా వారి కడుపు నిండుట లేదు. ఆకలి తీరక ఉంది, దాహము తీరక ఉంది. చలిలో గొంగళ్ళు కప్పుకుంటూ చలి దాచుకొనుటకు, శరీరమును దాచుకొనుటకు వారు ఎంతో వెచ్చదనం కోరుకుంటున్నారు. కానీ చలి తీరక తీరక ఉంది, చలి ఆగకుండా ఉంది. దేవుని యొక్క కాపుదల లేని స్థితిని బట్టే కదా దేవుని యొక్క ఆశీర్వాదము వారి యొక్క జీవన విధానంలో లేని స్థితిని బట్టే వారు కష్టపడి పని చేసినను, పనిచేసి సంపాదించిన జీతము వారు సంచిలో వేసుకుంటే.